డాక్టర్ అబ్దుల్ కలాం 94వ జయంతి వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. సిల్వర్ జూబ్లీ కళాశాలలో బీజేపీ మైనార్టీ మోర్చా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అబ్దుల్ కలాంను ప్రతి విద్యార్థి ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని మాధవ్ కోరారు. అబ్దుల్ కలాం చేసిన ప్రయోగాలు భారతదేశం ఉన్నత స్థాయిలో నిలిచే విధంగా చేశాయన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సయ్యద్ బాషా, బీజేపీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని జరిపించారు. సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి ఆ మహనీయుడి ఆశయాలకు తగ్గట్టుగా విద్యార్థుల సమక్షంలో చూడండి సార్. మైనార్టీ మోర్చా ఇన్ఛార్జ్ శ్రీ బాబురావు రామకృష్ణ పరమహంస గారు. నెక్స్ట్ శ్రీ బిట్ర శివనారాయణ గారు, బిట్ర శివనారాయణ గారు, AP Bharatiya Janata Party state vice president. Shrimati Syed Shabana గారు, శ్రీమతి సయ్యద్ షబానా బాబు గారు, శ్రీ ఎల్లాన్ బాబు గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ సయ్యద్ కరీముల్లా గారు, శ్రీ హుస్సేన్
అబ్దుల్ కలాం గారి ఆశయాల్ని సాధిద్దాం, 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 సాధిద్దాం.
సునీల్ స్వామి, సునీల్ స్వామి, సునీల్. అవును.
చాలా గొప్ప పరిణామం. విద్యార్థుల్ని మన అబ్దుల్ కలాం గారి యొక్క ఆయన యొక్క సేవా నిరతి, ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విజన్ అన్నింటికి ప్రజలతో పాల్పంచుకునే అవకాశం దొరికింది. ముఖ్యంగా ఆయన జీవిత చరమాంకంలో విద్యార్థులతో గడపాలి, 1,00,000 మంది విద్యార్థులతో కలిసి అనేక రకాల భావాలు, వాళ్ళ భావాలు నేను అర్థం చేసుకోవాలి. యంగ్ మైండ్స్ ఇగ్నైట్ చేస్తే ప్రపంచం అద్భుతంగా తయారవుతుందని చెప్పి ఇగ్నైటింగ్ మైండ్స్ అనే పుస్తకం రాయటం, వింగ్స్ ఆఫ్ ఫైర్ అని చెప్పి మీ యొక్క హృదయంలో ఎప్పుడు కూడా నిరంతరం జ్వాజ్వలమానమైన అగ్ని రగులుతూ ఉండాలి, నువ్వు ఆ శిఖరాగ్రానికి వెళ్ళాలి అని చెప్పి వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకం రాయటం. అలాగే my memories with Pramukh Swamiji ఏదైతే ఉందో అది కూడా ఈ దేశం యొక్క స్పిరిచువాలిటీని కూడా తెలియజేసే విధంగా, ఒక పక్క మిజైల్ మ్యాన్గా, ఇంకో పక్క శాటిలైట్స్ పైకి పంపించిన వ్యక్తిగా, ఇంకో పక్క దేశాన్ని ఒక డిటరెంట్ న్యూక్లియర్ శక్తిగా పోఖ్రన్ 2 అణు విస్ఫోటనలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, ఇంకో పక్క దేశానికి సంబంధించిన ఆధ్యాత్మిక వైభవాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, ఆయన చివరి వరకు ఒక డివోటెడ్ ముస్లింగా ఉంటూ, ఒక సున్నీ ముస్లింగా ఉంటూ రోజు 5 సార్లు నమాజ్ చేయటం, అలాగే రంజాన్ సమయంలో ఆయన ఫాస్టింగ్ ఉంటూ ఇంకో పక్క దేశానికి సంబంధించిన స్పిరిచువల్ నర్వ్ ఏదైతుందో దానికి సంబంధించిన వైభవం ఏదైతుందో తెలుసుకోవటం, భగవద్గీత సారాంశాన్ని కూడా ఆయన అందరికీ చెప్పటం, ఆ విధంగా భారతదేశం యొక్క నిజమైన ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. కనుక అతనికి నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క స్ఫూర్తి ప్రేరణ మన జీవితంలో కలుపుకొని భారతదేశం ఒక సమైక్య దేశంగా, ఒక సామరస్య దేశంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత 2047 కల్లా వికసిత భారతం అవ్వాలని చెప్పి ఆయన కలగన్నాడు, మన నరేంద్ర మోడీ గారు కలగంటున్నాడు. ఆ కలలో సాకారం చేసే విధంగా మనందరూ ప్రయాణం చేయాలి.